ఏపీకి మరో గుడ్ న్యూస్ చెప్పేందుకు కేంద్రం సిద్ధమైంది. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతికి చట్టబద్ధత కల్పించే ప్రక్రియ మొదలుపెట్టింది. ఏపీ రాష్ట్ర విభజన చట్టంలోని ఐదుకి సవరణ చేసేందుకు కేంద్రం కొద్ది రోజుల కిందటే చర్యలు ప్రారంభించింది. దీనికి ఇప్పటికే న్యాయశాఖ ఆమోద ముద్ర వేయగా కేంద్ర మంత్రివర్గం ఆమోదం తర్వాత పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్నారు. అక్కడ ఆమోదం తర్వాత ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ గెజిట్ విడుదల చేస్తారు. రాష్ట్ర విభజన తర్వాత నవ్యాంధ్ర రాజధానిగా అమరావతి ప్రాంతాన్ని అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం ఎంపిక చేసింది. రాజధాని నిర్మాణం కోసం దాదాపు ఇరవై తొమ్మిది గ్రామాల ప్రజలు ముందుకొచ్చి దాదాపు ముప్పై నాలుగు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ప్రభుత్వానికి ఇచ్చారు. సింగపూర్ ప్రభుత్వ సహకారంతో మాస్టర్ ప్లాన్ కూడా అప్పటి ప్రభుత్వం తయారు చేసింది. టీడీపీ ప్రభుత్వ హయాంలోనే అక్కడ అసెంబ్లీ, సెక్రటరియేట్ బిల్డింగ్స్ నిర్మించారు. రహదారులు, భవనాల నిర్మాణం మొదలైంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి రావడంతో అమరావతి పనులు నిలిచిపోయాయి. నాటి సీఎం జగన్ మూడు రాజధానుల ప్రతిపాదన తెరపైకి తెచ్చి మూడు ముక్కలాట ఆడారు. అమరావతిలో అభివృద్ధి పనులు నిలిచిపోయారు. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావడంతో అమరావతికి మళ్లీ పునర్వైభవం వచ్చింది. దాదాపు యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించారు. అమరావతికి భవిష్యత్తులో ఇబ్బందులు ఎదురుకాకుండా విభజన చట్టంలో సవరణ చేసేలా చూస్తామని హామీ ఇచ్చారు. ఏపీ రాజధానిగా అమరావతిని నోటిఫై చేస్తూ పార్లమెంటు ద్వారా విభజన చట్టంలో సవరణ చేయాలని కేంద్రాన్ని కోరారు. దీంతో కేంద్రం అమరావతికి చట్టబద్ధత కల్పించేందుకు సిద్ధమైంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ నూతన రాజధానిగా అమరావతిని ప్రకటిస్తూ విభజన చట్టంలో సవరణ చేస్తారు. పార్ట్ రెండు నుండి ఐదు, అందులో రెండో భాగం సబ్సెక్షన్లో ఆంధ్రప్రదేశ్కు నూతన రాజధాని ఏర్పాటవుతుంది అనే చోట అమరావతి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్కి నూతన రాజధాని ఏర్పాటైందని పేర్కొంటారు.